ఒక న్యూస్ వైరల్ అవుతుంది కాస్త 2 రోజులుగా, రీఎంట్రీస్ ఉండబోతున్నాయని.
రీ ఎంట్రీస్ ఎవ్రీ సీజన్ ఉంటున్నాయి కదా.
రీఎంట్రీస్లో అండ్ ఆ రీఎంట్రీస్లో ఎవరైతే ఇప్పుడు ఎలిమినేట్ అయిన 3 మెంబర్స్లో ఉన్నారో మళ్ళీ అభయ్ నవీన్ గారిని హౌస్లో చూస్తామని నాకు అనిపిస్తుంది. మీకేమన్నా వచ్చిందా?
నిజంగా నాకైతే రాలేదు. బట్ ఒకవేళ ఆప్షన్ ఉంటే డెఫినెట్గా వెళ్తా. ఎందుకు వెళ్తా అంటే కూడా ఇప్పుడు నన్ను ఎవరైతే క్వశ్చన్ చేస్తారో నువ్వు ఆడలేదు ఆడలేదని, వాళ్ళకి పాపం జరిగింది మొత్తం తెలియదు. సో నేను వాళ్ళ గురించి అయినా నేను మళ్ళీ లోపలికి వెళ్ళి ఆడలేక రాలేదు, కొన్ని ఎమోషన్స్ వల్ల వెళ్ళాల్సి వచ్చింది. బట్ ఈసారి అవన్నీ పక్కకి పెట్టి నేను ఆడి వాళ్ళని సాటిస్ఫై చేయాలంటే మాటల్లో చెప్తా వద్దు, చేతులతో చేస్తేనే అవుతుంది. సో నాకు ఆపర్చునిటీ వస్తే కనుక డెఫినెట్గా నేను 100% ఆడి నేను వాళ్ళని సాటిస్ఫై చేస్తాను. ఎందుకంటే చాలామంది నన్ను ఇష్టపడి నేను ముందుకెళ్తా అనుకున్న వాళ్ళు నేను మధ్యలో వచ్చేసరికి తిట్టుతురు, అది అవుట్ ఆఫ్ పెయిన్ తిడుతురు వాళ్ళు కూడా సేమ్ నేను ఎట్లయితే తిట్టినో అట్లా వాళ్ళు తిడుతురు. ఏంటంటే వీడు ఉంటాడు అనుకున్నా అనవసరం గెలుక్కొని వచ్చిండన్న ఫీలింగ్లో ఉన్నారు. కానీ అది కాదురా, జరిగింది వేరే అని ప్రూవ్ చేయాలంటే నాకు ఆఫర్ వస్తే డెఫినెట్గా వెళ్తా.
ఓకే, thank you అన్న.
Thank you, thank you.